పల్లీలు పచ్చడి చేస్తున్నాను, బజ్జీల్లోకి బాగుంటుంది. ఇది కొంచెం నూనెసి కూడా వేపుకోవచ్చు. రెడీ అయిపోయింది. ప్లేట్ నిండింది. అదే మళ్ళీ హోటల్కి వెళ్ళి మనం బజ్జీలు తెచ్చుకుంటే కనుక. వాతావరణం సడన్గా మారిపోయింది. ఈరోజు సోమవారం కదండి, టిఫిన్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వాతావరణం ఫుల్ మబ్బు మూసేసింది. చుట్టుపక్కల అంతా పడుతుంది కానీ ఇక్కడ పెద్దగా వర్షం అయితే పట్టలేదు. చూడాలి, ఈసారైనా కొంచెం వర్షం పడితే మొక్కలు ప్రశాంతంగా ఉంటాయి. పాపం చాలా ఎండ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నడిచేయండి, వెళ్ళిపోదాం. వీడైతే గత్తర చేసింది, అన్నం అంతా పాడేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి. ఇంకా సాయంత్రం సోమవారం అండి. ఇంకా సోమవారం కాబట్టి వాతావరణం కూడా క్లైమేట్ మారిపోయింది. అప్పటికప్పుడే ఇంకా బజ్జీలు చేద్దాము, పెరుగుందన్నమాట. అందుకని సరే కలుపుతున్నాను.
ఏదో వీడియో అనుకుని ఏదో వీడియో మారిపోయాం.
<laughs> ఏం లేదండి, అప్పటికప్పుడు మనకి బజ్జీలు గొల్లొస్తాయా రావా అని డౌట్ ఉంటుంది. ఇంతకు ముందు కూడా నేను వీడియో తీసాను. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇది పుల్లటి పెరుగు ఉంటే చాలు, బాగా ఎక్కువ ఉండాలన్నమాట పెరుగు. ఇదిగోండి చూపిస్తాను మీకు. ఇంత పెరుగు పడుతుందో లేదో చూద్దాం. కానీ ఎక్కువ పెరిగేసి కలిపేస్తాం అనుకోండి, చక్కగా మనకి గుల్లగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఒక గంట సేపు నానితే చాలు అన్నమాట. ఇది అంటే అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు. మాకు ఇంకా టైం ఉంది, 6ంటికి కలుపుతున్నాను నేను. 8ంటికి కానీ తినరు కదండి.
ఆరు కూడా అవ్వలేదు అనుకుంటా, ఇలా మబ్బు మూసేయడం వల్ల.
6 కూడా అవ్వలేదా? చీకటి పడిపోయిందా? ఇదిగోండి కొంచెం వంట సోడా, అదే తిని సోడా అంటాం కదా, అది వేసాను. సడన్గా బయట వాతావరణం మారిపోవడం, కింద చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, అరుపులు కేకలు మట వాళ్ళు. మీకు వినపడుతున్నాయో లేదో <laughs> అరుపులు,
మా చిన్నప్పుడు కూడా అంతే, వాతావరణం మారిపోతే అదో రకం సరదా,
అరుపులు కేకలుని.
భలే ఉంటుంది అసలు.
జీలకర్ర కూడా వేసానండి కొద్దిగా, బాగుంటుందని. జీలకర్ర, వంట సోడా, కొంచెం ఉప్పు, పెరుగు, వాటర్. ఇదిగోండి దీన్ని బట్టి చూసి కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి పిండి అయితే కలిపేస్తున్నాను. పిండి కలపడం కూడా ఒక టెక్నిక్ ఉంటుందండి, అది అందరికీ రాదు. అందుకే వాళ్ళని మాస్టర్ అని కూడా అంటూ ఉంటారన్నమాట. దాక్క ఇంకా మళ్ళీ ఇది చక్కగా మనం కలిపేసుకున్నాం కాబట్టి ఇదిగోండి కొంచెం గట్టిగానే కలిపాను చూడండి. కొంచెం వేద్దాం వాటర్, కొంచెం వేస్తున్నాను, మరి ఎక్కువ కాదు, మరి గట్టిగా ఉంది.
ఇదిగోండి పిండి మనకి ఇలా వేస్తున్నప్పుడు వదిలేయాలన్నమాట, అంటే అది కరెక్ట్గా కలుపుకున్నట్టు. ఇది కూడా కాసేపు మనం ఉంచితే నానితే మంచిగా వస్తుంది. మాకు ఇంకా 2 గంటలు పడుతుందిలేండి, 5:30 ఎంత అయింది, 5:30 కదలేండి, 6 అయిపోయింది అంతే. ఒక గంటన్నర అయితే సరిపోతుంది. 8ంటికి మొదలెడితే చక్కగా నానిపోయి ఉంటుంది. స్వీట్ కార్న్ ఉడకబెట్టానండి, మధ్యాహ్నం వచ్చింది మాట, ఇంకా చూపించలేదు. కానీ అందరూ అన్ని పొత్తులు తినేసాక లాస్ట్ ఒక పొత్తు ఉంటే ఇదిగో ఇద్దరం తింటారు మాట్లాడుకుంటున్నామాట. పల్లీలు పచ్చడి చేస్తున్నాను, బజ్జీల్లోకి బాగుంటుంది. ఇది కొంచెం నూనెసి కూడా వేపుకోవచ్చు. సిమ్లో పెట్టి సన్న సెకన వేగితే మంచిగా రుచిగా బాగుంటుంది. ఇదివరకు పల్లీల పచ్చడి అంటే ఎంత కమ్మట వాసన, ఎంత టేస్ట్ ఉండేదో. ఇప్పుడు ఉంటుంది కానీ తక్కువ. మా చిన్నతనంలో ఉన్నంత టేస్ట్ అయితే అనిపించట్లేదు నాకైతేని. అది ఎంతలా చేయనివ్వండి, నేను చాలా చోట్ల టేస్ట్ చేశాను కానీ నాకు ఆ పాత టేస్ట్ అనేది లేదు. కాకా హోటల్లో చేసే పచ్చడి టేస్ట్ అయితే రావట్లేదు. ఇంకా ఇదిగోండి వేపేసాను, మంచిగా దోరగా వేగినాయన్నమాట. ఒక్కొక్క చేతి రుచి భలే ఉంటుంది కదా, ఒక్కొక్కరు చేసిన చట్నీ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను కదా, ఇది పల్లీలు వేపేసాను, కొంచెం దోరగా వేగిపోయినాయి. ఇవి వేగిపోయిన తర్వాత కొంచెం ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, కొంచెం మినపప్పు, కొంచెం పచ్చి లైట్ అంతే మినపప్పు, ఇంకా పచ్చెనపప్పు కూడా వేయను. కొంచెం నూనెలో వేపేసుకుంటే జీలకర్ర ఎండుమిర్చి వేసేసుకుని చేసేసుకుంటే పచ్చడి బాగానే ఉంటుంది. కొంచెం చింతకాడ వేసుకుని రుబ్బుకుంటే సరిపోతుంది. దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే కనుక. నిలవ ఉండదు అనుకుంటే మామూలుగా చేసేసుకోండి, అప్పటికప్పుడు చేసిన అయితే కొబ్బరి వేసుకోండి, బాగానే ఉంటుంది. ఇదిగోండి పల్లీలు అయితే దోరగా ఇలా వేయించేసుకుని పక్కన పెట్టాను, చల్లారాలి. ఇదిగోండి కొద్దిగా నూనె పోస్తున్నాను. పల్లీలు వేపితే భలే కమ్మగా మంచి సువాసన వస్తుంది, సలవ చేస్తుందండి, మంచిది కూడా, మంచి ప్రోటీన్ ఫుడ్ ఇది కూడా. పల్లీలు అవి మంచిగా బలం మాట. ఇదిగోండి కొంచెం వెల్లుల్లిపాయలు మినప్పప్పు కూడా వేసాను, కొంచెం దోరగా వేయించుకుందాం. తర్వాత జీలకర్ర ఎండుమిర్చి, కారం కొంచెం కమ్మగా ఉంటుందా వద్దు కారం కారంగా కావాలంటే కొంచెం నీళ్ళు పచ్చడిగా చేసుకుంటే బాగుంటుందండి. ఇది కొబ్బరి వేసుకోకుండా చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. నేను కొంచెం ఎండుమిర్చి దట్టిస్తున్నాను అనమాట. నిలవ కావాలి రేపొద్దున టిఫిన్ బాక్స్లో అది కావాలనుకుంటే కొంచెం తీసేసుకొని పచ్చడి పక్కన పెట్టేసుకుని తర్వాత కొబ్బరి వేసి చేసుకున్నారనుకోండి, కొబ్బరి మంచి ఫుడ్ మనం తీసుకోవడం వల్ల, అలాగే పల్లీలు కూడా. ఇదిగోండి ఎండుమిర్చి బాగా వేగితే మంచిగా బాగుంటుంది. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేసుకోవడం ఇంకంతే అండి, నేను వేయట్లేదు. ధనియాలు ఏమైనా వేసుకోవాలనుకుంటే మీరు ఒక అర స్పూన్ వేసుకోండి. ఇదిగోండి ఇంకా పల్లీలు అయితే తీసేసాను.
పల్లీలు అయితే పీల్ తీసేసాను. చింతపండు అయితే ఇదిగోండి ఈ మాత్రం వేస్తున్నాను, కమ్మగా ఉంటే బాగోదని శుభ్రంగా వేసేస్తాను. మిక్సీ పట్టేద్దాం. వరలక్ష్మి పూజ బాగా చేసుకున్నారండి? మేమైతే పర్వాలేదు, రాఖీ కూడా బాగానే జరిగింది. ఈ శ్రావణ మాసం అయితే అందరూ చాలా బాగా చేసుకున్నారు కదా. వ్లాగ్లో అవి చాలా బాగా చక్కగా వరలక్ష్మీదేవికి చక్కగా వ్రతం చేసుకొని మంచిగా బెలే కొత్త చీరలతో ఎంతో కలకల్లాడుతూ భలే ఉంటారండి. అసలు భలే హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. వ్రతం మన ఆడవాళ్ళ కోసం పెట్టిన వ్రతం, మన కోసమే. మహాలక్ష్మిలా మనం అందరం మన ఇంట్లో కలకల్లాడిపోతూ భలే అనిపిస్తుంది అది. కొత్త చీరలు కట్టుకుని చక్కగా అమ్మవారి పూజ చేసుకుని తాంబూలం ఇచ్చుకోవడం అదిని. నేనైతే దశమి అలా చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ సంవత్సరం మరి చెప్పలేము, కుదురుతుందో కుదరదో మరి చూడాలి. దానికి కూడా చెప్తాను, రీజన్ ఉంది. ఇప్పుడైతే పచ్చడి చేసేద్దాం. ఇదిగోండి ఎలా పొంగుతున్నాయో చూడండి, రౌండ్గాని. చక్కగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడు కలుపుకున్నా అంతే. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. చక్కగా ఇలా పొంగినాయి అనుకోండి, సాఫ్ట్గా బాగా వస్తాయి. నేను ఆల్రెడీ ఇది రెండో వాయి చూపిస్తున్నాను మీకు, ముందు వాయి కూడా వేసాను. అయితే కొంచెం లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేపుకుంటే మంచిగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. చూసారా బొంగరంలాగా ఎలా తిరుగుతున్నాయో. ఇలాంటప్పుడే మనం కలుపుకుంటూ ఉండాలండి, ఈవెన్గా అన్నీ సమానంగా వేగితే. లేదంటే ఒక పక్క కలర్ వచ్చేసిందంటే ఇంకా అవి మనం ఎంత తిప్పినా కూడా ఆ కలర్ వైపే అవి బాగా వేగుతాయి అన్నమాట. ఎప్పుడు ఇలా అనుకుంటూ ఉండాలి. నేను ఇప్పటికే లేట్ చేస్తాను ఒక్కొక్కటి ఒక్కటి వేయడంలోని. ఇదిగోండి చూసారు, ఇవి తిరగట్లేదు, ఒక పక్క బాగా కలర్ వచ్చేసింది అన్నమాట. ఇలా లైట్ కలర్ వచ్చేసినాయి అన్నీ తీసేసి ఇంకో వాయ మళ్ళీ ఇంకొకసారి వేపుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, చూడడానికి ఎంత భలే అనిపిస్తాయి. ఇలా అందంగా వస్తే భలే ఉంటాయి కదా రౌండ్గా. ఒకసారి వేపేసుకుని, బయట వర్షం పడింది కానండి అస్సలు గుమాయింపు తగ్గలేదన్నమాట. ఇప్పుడేమో కరెంట్ కూడా తీసేసారు. వర్షాకాలం అయినా కానీ వర్షాలు సరిగ్గా మాకైతే ఇటు సైడు కంటిన్యూస్గా ఏం పట్టలేదండి. కొంచెం జడ రావడం మళ్ళీ మామూలు అయిపోవడమే, ఉడుకు పెంచడం అంతే. ఇదిగోండి ఇవి ఇలాగా కలుపుకుంటూ ఒక పక్క బాగా వేగిపోయినాయి కదండి, అవి తిరగట్లేదు అనమాట. మనకి ఈవెన్గా అన్నీ వేగాలంటే ఇదిగోండి ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. అప్పుడు మంచిగా అంతా కూడా రంగు మంచి కలర్ వస్తుంది అన్నమాట, గోల్డెన్ కలర్లోకి. మంచి చట్నీ వేసుకుని తింటే బాగుంటుంది. బజ్జీ ఇష్టపడే వాళ్ళకి ఈ బెలే ఉంటాయి. ఈ ఒక వాయ అయింది కాబట్టి తీసేస్తాను.
తీసేసి మళ్ళీ ఇంకొకసారి వేస్తాను అన్నమాట. ఇదిగోండి ముందు బాయ వేసేసాను. అదిగోండి అక్కడ వేగిపోయి చక్కగా గోల్డెన్ కలర్లో భలే వచ్చినాయి కదా, గులాబ్ జామ్లా ఉన్నాయి చూడడానికి బజ్జీలు అన్నమాట. ఇవి కొంచెం అక్కడక్కడ తోకొచ్చినాయి. మనం పిండి కరెక్ట్గా కలిపితే అవే చక్కగా రౌండ్గా బెల వచ్చేస్తాయండి. మనం ఎలా వేసినా కూడా మంచిగా పొంగుతాయి కదా, ఆ తోకలు అవి రాకుండా సమానంగా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇవి కూడా బాగా వేపేసి తీసేస్తున్నాను. వేడివేడిగా తింటే బాగుంటుంది కదా. ఇంకా మా వాళ్ళు కూడా రెడీగానే ఉన్నారు. వారం కాబట్టి ఈరోజు ఇంకా బజ్జీలు వేసేసాను. ఈ రోజు అయితే ప్లేట్లోకి తీసేస్తాను. కరెంట్ పోయింది. ఇదిగోండి ఇవన్నీ తీసేసి మళ్ళీ చూపిస్తాను మీకు. బజ్జీలు అప్పటికప్పుడు పిండి కలిపేసుకుని ఇంత సాఫ్ట్గా చక్కగా మనకి ఏదో హోటల్లో వచ్చేటట్టుగా చక్కగా వచ్చేసినాయి కదండి. ఇది రెండోసారి వేపుతున్నాను అనమాట, రెండో వాయ. కానీ ఇంకా అయిపోయినాయి అన్నమాట. చాలు అర కేజీ పిండి. ఇది మూడో వాయ. అర కేజీ పిండి ఒక 4-5 తినచ్చండి. ఎక్కువ మైదా ఏమీ తీసుకోం కాబట్టి అప్పుడప్పుడు తిన్నా పర్వాలేదు కాబట్టి కొంచెం ఇలాగా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చట్నీ కూడా చట్నీ ఆడేసానండి, మిక్సీ పట్టేసాను. ఇదిగోండి ఇప్పుడు తీసేద్దాం. రెడీ అయిపోయింది. ప్లేట్ నిండింది. అదే మళ్ళీ హోటల్కి వెళ్ళి మనం బజ్జీలు తెచ్చుకుంటే కనుక బోల్డ్ మళ్ళీ ప్లేట్ 50, 30 అలా ఉంటాయి కదా. చిన్న చిన్న హోటల్ అయితే 30, 40 అలాగా, పెద్ద అయితే రెస్టారెంట్లో అదైతే 50 అలా ఉంటాయి కదా. మనం ఇంట్లోనే తక్కువ పిండితోటే ఇన్ని బజ్జీలు చేసేసుకున్నాం. పిల్లలు కూడా హ్యాపీగా ఇష్టంగా తింటారు కాబట్టి ప్లేట్ <laughs> 2 ప్లేట్లు వచ్చినాయి చాలు మాట, మాకు సరిపోతాయి అన్నమాట. బజ్జీలు చూడగానే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట బజ్జీలు అయితేని. ఇదిగోండి ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తాను, పట్టుకెళ్ళిపోదాం డైనింగ్ టేబుల్ దగ్గరికి. Tiffin ready. బాబాయ్ వాళ్ళని దిగబెట్టడానికి వెళ్తున్నారా బయటికి? బయటికి ఉంది, హైదరాబాద్ వెళ్తున్నారు కదా.
ఇదిగోండి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇంట్లో వాళ్ళు తినడం ఒకటి ఆలస్యం. చట్నీ కూడా చేసేసి పక్కన పెట్టాను. ఇదిగోండి చట్నీ కూడా ఇలా చూపించమ్మా. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేస్తాను. మరి టిఫిన్ పెట్టేస్తాను, వచ్చేస్తారా?
అదే అమ్మా, మీరు టేస్ట్ చేసేయండి, ఇంకా నేను వచ్చిన తర్వాత తింటానులే. మరి బాబాయ్కి లేట్ అయిపోద్ది కదా. అసలు యాక్చువల్గా నేను తిని చెప్దాం అనుకున్నాను.
సరే, నేను అసలు ఓపెన్ చేసి చూపిస్తాను బజ్జీ ఎంత బాగా ఉందో
చూడడానికి అయితే సూపర్ ఉన్నాయి.
కదా. ఇదిగోండి దగ్గర చూపించినాను. క్రిస్పీనెస్ తెలుస్తుందా మీకు? ఇదిగోండి బజ్జీలు లోన హోల్ హోల్ కింద చూసారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి టిఫిన్ అయితే. మా వాళ్ళకైతే బాగా నచ్చుతుంది.
క్రిస్పీనెస్ బాగుంటుంది నాకు తెలుసు.
ఇందులో జీలకర్ర ఒకటి వేస్తాం కదండి.
సూపర్. అసలు బజ్జీకి ఇంక పేరెట్టక్కర్లేదు, నాకు చాలా ఇష్టం మమ్మీ చేసినవి.
అయితే వేడి చల్లారే లోపల త్వరగా డ్రాప్ చేసి వచ్చేయండి.
వచ్చేస్తాను ఇంకో 10 నిమిషాలు.
ఇంక ఇదండి ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చిందా? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే టిఫిన్ ఇలా చేసుకున్నాం. మరి మీరేం చేసుకున్నారు? డిన్నరా లేకపోతే టిఫినా? సరదాగా కామెంట్లో మెన్షన్ చేయండి.